చాలామంది రైతులైతే అడగడం జరుగుతుంది, ఓల్డ్ వీడియోస్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పాత వీడియోస్ అనేది చూసి, సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేట్స్, డబ్బులు రిలీజ్ చేసే డేట్స్ అనేది కరెక్ట్గా చెప్పండి అనేసి అయితే అడగడం జరుగుతుంది. అవి ఒక సంవత్సరం కిందటి వీడియోస్ చూసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అలాంటి రైతులకు తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియోస్ మీ మొబైల్కి అనేది వెంటనే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ని ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకం అనగా సంవత్సరానికి మూడు సార్లు, అంటే మూడు విడతలుగా 2000 రూపాయలనైతే వేయడం జరుగుతుంది. టోటల్గా 6000 రూపాయలనైతే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. ప్రతి 4 నెలలకోసారి పీఎం కిసాన్ డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రిలీజ్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ విడత 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను మనకి అక్టోబర్ 5వ తేదీన కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను ఫిబ్రవరి మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేయడం జరుగుతుంది. కావున ఎవరైతే ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, అలాంటి వారు, అలాంటి రైతులు ఈ రోజు నుండి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, కంపల్సరిగా పొలం పట్టా కానీ, పోడు పట్టా కానీ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు అనేది లింకు, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిఎస్సి లింక్ అనేది కంపల్సరిగా చేసి ఉండాలి. ఈ విధంగా ఉన్నవారు కంపల్సరిగా ఈ రోజు నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే రిజిస్ట్రేషన్లు అనేది జరుగుతున్నాయి కాబట్టి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది తీసుకున్న ప్రతి ఒక్క రైతులు 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మనం ఉన్నాము అని చిన్న ప్రూఫ్ అండి ఈకేవైసీ అనేది. మన మొబైల్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మీకు తెలియకపోతే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఆ వెబ్సైట్ ద్వారా మనమైతే ఈకేవైసీని అనేది చాలా చక్కగా కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి అది. ఈకేవైసీ డన్ అనేసి అయితే మనకి చూపించడం జరుగుతుంది. కంపల్సరీగా మీకు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా జమ అవుతాయి. ఇవండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్.